పూజ, ఏంటమ్మా, ఒక్కదానివే ఏదో ఆలోచిస్తున్నట్లున్నావు?
మరేం లేదు తాతయ్య, ఈరోజు హాలిడే కదా, హోంవర్క్ చేసేశాను. ఆడుకోవడానికి వెళ్ళామంటే నా ఫ్రెండ్ సిరి ఊరెళ్ళింది. అందుకే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా.
అవునా? మరి నేనేమైనా కథలు చెప్పనా?
కథలు కాదుగాని, ఎలాగూ స్వాతంత్ర్య దినోత్సవం వస్తోంది కదా, దానికి సంబంధించి ఏవైనా ఆసక్తికరమైన విషయాలు చెబుతారా?
ఓ, తప్పకుండా చెబుతాను తల్లి.
అయితే మీరు మనకు స్వాతంత్ర్యం రాకముందో లేకపోతే వచ్చిన కొత్తలోనో పుట్టి ఉంటారు కదా, అప్పుడు విన్నవి చూసినవి మీకేమైనా గుర్తున్నాయా?
కొంతవరకు గుర్తున్నాయమ్మా. అప్పట్లో సుభాష్ చంద్రబోస్ పేరు చాలా ఎక్కువగా వినిపించేది. విదేశాల్లో ఉన్నత విద్య చదువుకున్నా, మంచి ఉద్యోగం ఉన్నా అన్నీ వదిలేసి స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నారు. దేశసేవ కోసం I.C.S ఉద్యోగానికి రాజీనామా చేసిన మొదటి వ్యక్తి కూడా ఆయనే. ఉద్యమంలో భాగంగా చాలాసార్లు జైలుకు కూడా వెళ్లారు. బ్రిటిష్ వాళ్లను ఎదిరించడానికి ఆజాద్ హింద్ ఫౌజ్, అదే ఇండియన్ నేషనల్ ఆర్మీని తయారు చేశారు. ఒక సంవత్సరంలోనే ఆ బృందంలో అనేక మంది చేరారట. సుభాష్ చంద్రబోస్ మొదట్లో కొన్ని రోజులు కళాశాల ప్రిన్సిపాల్గా, ఒక పత్రిక సంపాదకుడిగా కూడా పనిచేశారు తెలుసా? 1934లోనే భారత జాతీయ పోరాటం అనే పుస్తకాన్ని కూడా రాశారు. తర్వాత మన దేశ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై విదేశాల్లో కూడా ప్రచారం చేశారు. ఆరోగ్యం బాగోలేకపోయినా సరే ఆయన పోరాటాన్ని మాత్రం అస్సలు ఆపలేదు. అప్పట్లో ఎంతోమంది యువతకు ఆదర్శంగా నిలిచారు.
అవునా? సుభాష్ చంద్రబోస్ విశేషాలు చాలా బాగున్నాయి తాతయ్య. రేపు స్కూల్కి వెళ్ళగానే నా ఫ్రెండ్స్కి కూడా ఈ సంగతులన్నీ చెబుతాను.